హాయ్ ఫ్రెండ్స్, మన వీడియోస్ మీకు నచ్చినట్టయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ చూడండి, ఒక ఆవిడ, ఒక ఆయన, ఒక ఫ్యామిలీ, అంటే చాలా పేద ఫ్యామిలీ. ఆమె చూడండి, వాళ్ళ ఆయన్ని గట్టిగా అరుస్తుంది, ఏమండి ఏమండి అని. తను వినపడలేదు, కానీ తను ఇంకా గట్టిగా అరుస్తుంది, ఏమండి ఎక్కడున్నారు, తొందరగా రండి అని అరిచింది. ఎందుకు ఇలా అరుస్తుందని అలాగే తను అరవడం ఆపలేదు. ఏమండి ఏమండి అని గట్టిగా అరుస్తుంది. ఎందుకు తనకు ఆవేశం, ఆలోచన ఏదైంది తెలియదు, కానీ తను మాత్రం ఆవేశంతోనే అరుస్తుంది. అది మాత్రం ఖచ్చితంగా చెప్పగలం. అది ఎందుకు అరుస్తుందో ఏమో తెలుసుకుందామా? ఏమండి ఏమండి అని గట్టిగానే అరుస్తుంది, కానీ ఎవరూ పలకలేదు. ఇంకా గట్టిగా అరిచింది, ఇంకా ఎవరూ రాలేదు. గట్టిగా అరవడంతో వాళ్ళ అత్తయ్య వచ్చింది. ఏంటి ఎందుకు అలా అరుస్తున్నావు, వాడు ఎక్కడికి వెళ్ళాడో ఏమో, ఎందుకు అలా అరుస్తున్నావు అని అంది. అప్పుడు అత్తయ్య, అక్కడ చూసావా అన్నయ్య వాళ్ళు ఏదో పెద్ద సంచే దొరికింది, డబ్బు అనుకుంటా, ధనము డబ్బు దొరికినట్లుంది అని అన్నది. అంతలోకి వాళ్ళ ఆయన, ఏమి ఎందుకు అట్లా అరుస్తున్నావు అని అన్నాడు. ఏమండి, మా అన్నయ్య వాళ్ళకి చాలా డబ్బు నగలు అన్నీ దొరికాయండి, చూడండి అక్కడ వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటున్నారు అని అన్నది. అయితే పోనీలేవే, ఇక పైన మా చెల్లి మా బావ హ్యాపీగా ఉంటారు అని అన్నాడు. ఛీ, మీరు ఎప్పుడు ఇంతే, ఎదుటోళ్ళు బాగుండాలంటారే కానీ మనం ఎప్పుడు బాగుపడతామా అని ఆలోచించరు అని అన్నది. అంతలోకి ఎప్పుడైనా సరే పక్కన వాళ్ళు బాగుంటే మనం బాగుంటామే, అది గుర్తుపెట్టుకో అని అన్నాడు. ఇక పైన నా దగ్గర మాట్లాడటం చాలిచ్చేసి వాళ్ళకు ఆ డబ్బు ఆ ధనం అంతా ఎక్కడ దొరికింది, ఎక్కడుంది అని కనుక్కోండి అని అన్నది. అది తప్పే, నేను అసూయగా అడుగుతున్నానే అని అనుకుంటారు. మా చెల్లి మా బావే కదా, హ్యాపీగా ఉంటే రేపు పొద్దున మనకు ఏదైనా సమస్య వస్తే వాళ్ళు చూస్తూ ఉండరు కదా అని అన్నాడు. అవునవును, ఎవరు డబ్బుంటే ఎవరు ఎవరిని చూడరు, మీ కళ అని అన్నది. ఏంటే నా కూతురు నా అల్లుడు బాగుంటే నీకు మంచి ఒప్పదా, ఎందుకు అలా అరుస్తావు, ఏమి వాళ్ళు హ్యాపీగానే ఉంటారు అని అన్నది వాళ్ళ అత్తయ్య. అదే మేం బాగుండాలని లేదా నీకు, అటైతే నీ కూతురు దగ్గరికే వెళ్ళు, నీ కూతురే పెడుతుంది అని అన్నది.
అంతలోకి ఏమి మా అమ్మను ఎలా అంటే అలా మాట్లాడుతున్నావు, ఏమైంది నీకు ఈవేళ పిచ్చి పట్టిందా అని అన్నాడు వాళ్ళ ఆయన. అవును, నాకు పిచ్చే పట్టింది, ఎప్పుడు అన్నము సరిలేక తిండి లేక బతుకుతున్నాను కదా, కాబట్టి నాకు పిచ్చే పట్టింది అని అన్నది. సరే అలా అంటూ ఉంటే తనకి ఏం చేయాలో దిక్కు తోచలేదు. వాళ్ళమ్మ తను ఇద్దరూ ఆందోళనగా నిల్చుకున్నారు. వాళ్ళిద్దరు మాత్రం ఈ డబ్బు ఏం చేద్దామని మాట్లాడుకుంటున్నారు. అప్పుడు ఏమండి, మనకు ఉండటానికి ఇల్లు లేదు కదా, మనం ఇల్లు కట్టుకొని అన్నయ్య, వదిన, మా అమ్మ అందరినీ పిలుచుకొచ్చి మన ఇంట్లో పెట్టుకుందామండి అని అంటుంది. సరేలేవే అలాగే చేద్దాం అని అన్నారు. అయినా వీళ్ళ బుద్ధి మాత్రం ఆమె, ఏమండి వెళ్ళండి, ఎన్నిసార్లు చెప్పినా వినరు, వెళ్ళండి, ఆ డబ్బు ఎక్కడ దొరికిందో తెలుసుకోండి, మనము తెచ్చుకుందాం, మనము పెద్ద పెద్ద బంగ్లాలు కార్లు కొందాం అని అన్నది. అది దొరికిందో డబ్బు అవునో కాదో తెలియకుండా ఏమని అడగమంటావే అని అన్నాడు. ఏమండి అది ఖచ్చితంగా డబ్బే, మీరు వెళ్ళి అడగండి అని ఫోర్స్ చేసింది తను. సరే ఇకేం చేస్తామని చెప్పేసి అని తను, సరే నువ్వు వెళ్ళు నేను అడుగుతాను అన్నాడు. ఆహా, ఇప్పుడు నా ముందరనే మీరు అడగండి, తను ఏం సమాధానం చెప్తారో, నేను మీతో పాటు వస్తాను అని అన్నది. వద్దే నేను కనుక్కుంటాను, నువ్వు వెళ్ళు అని నచ్చ చెప్పసాగాడు. కానీ తను మొండిఘటంగా అక్కడే నిల్చుకుంది. మీరు వెళ్తారా అడుగుతారా అడగరా అని గట్టిగా వాదించింది. వాళ్ళత్తయ్య, ఏమి ఎందుకువే అలా అరుస్తున్నావు, వాడు అడుగుతాడు నువ్వు వెళ్ళు అని అంది. ఏ నీ కూతురు నీ అల్లుళ్ళు బాగుంటే చాలా, మేం బాగుండద్దా అని ఆవిడని గట్టిగా అరిచింది. కానీ ఆవిడ బాధపడలేదు, తను వెళ్ళిపోయింది. ఆయన మాత్రం అడగడానికి వెళ్తున్నాడు. వెళ్తూ ఏమని అడగాలి, మా చెల్లి మా బావ బాధపడతారేమో అని అనుకుంటూ వెళ్ళాడు. వెళ్ళి, ఏం బావా భలే హ్యాపీగా ఉన్నావు అని అన్నాడు. అంతలోనే, అవును బావా నేను హ్యాపీగానే ఉన్నాను, నాకు కొంచెం డబ్బు ధనము దొరికింది, ఇక ఇల్లు కట్టాలి, ఇల్లు కట్టేసి కొంచెం మీరు అందరూ మనమందరం కలిసే ఉందాము అని అన్నాడు. సరే బావా అని అన్నాడు. కానీ తను మాత్రం వాళ్ళ అమ్మ, అత్తయ్య, స్వామి, అమ్మ లక్ష్మీదేవి, నా కోడలు పిచ్చిది, డబ్బు పిచ్చి పట్టింది, దానికి విముక్తిని కలిగించు తల్లి, అది డబ్బు శాశ్వతం కాదని దానికి అర్థం అయ్యేలా తెలియజేయి తల్లి అని ఆ అమ్మవారికి మొక్కుతూ ఆ పెద్దావిడ నిల్చుకునింది.
కానీ ఆ డబ్బు విషయం మాత్రం ఎందుకు చెప్పాలి అని వాళ్ళు ఆలోచించలేదు. మా బావే కదా అని చెప్పారు. కానీ వాళ్ళ వదిన మాత్రం వాళ్ళకు దొరికింది అని స్వార్థం తప్పితే తనకు వేరే ఉద్దేశం లేదు. నేను వాళ్ళపైన బాగుండాలని ఇది అని అనుకుంది. నా కూతురు నా అల్లుడు బాగుండాలి, అలాగే నా కొడుకు నా కోడలు బాగుండాలని పెద్దావిడ ఆ అమ్మవారికి నమస్కరించుకుంది. తల్లి, నా కూతురు నా అల్లుడు నా కొడుకు కోడలు వాళ్ళు వాళ్ళ పిల్లలు క్షేమంగా ఉండేలా చూడమ్మా అని అమ్మవారికి నమస్కరించుకొని, ఏంరా ఇక రారా వెళ్దాము అని అంది. అంతలేక అమ్మా రావే ఇటు అని కూతురు అరిచింది. లేదమ్మా, కోడలు కోపంగా ఇంట్లోకి వెళ్ళింది, వెళ్ళి చూడాలి అంది. అమ్మా ఇటు రావే మళ్ళీ వెళ్దువు కానీ అని అంది. లేదులేవే మళ్ళీ వస్తాను, మీరేదో మీ పని చూడండి అని వెళ్ళిపోయింది. అంతలోని ఇల్లు కట్టేశారు, కారు పట్టేశారు. తన వేషమే మార్చేసింది వాళ్ళ ఆడబిడ్డ. వాళ్ళ వేషం చేసి చెట్లకు నీళ్లు పోస్తూ అలా నిల్చుకోండంగా అంతలోకే వాళ్ళ వదిన ఏమండి అని గట్టిగా అరిచింది. అంతలోకే వాళ్ళ ఆయన సరసరా అని వస్తున్నాడు. ఏమండి అనింది. ఏంటి ఎందుకు అలా అరుస్తున్నావు అని అన్నాడు. ఏం లేదు, చూసారా మీ చెల్లెలు వాళ్ళు ఇల్లు కట్టేశారు, ఎట్లా ఉన్నదో ఇల్లు చూసారా అని అంది. వీళ్ళిద్దరూ ఎందుకు గుసగుసలాడుతున్నారు అని పక్కింటి ఆవిడ వచ్చింది. ఏంటన్నయ్యా, ఏం వదినా ఏదో గుసగుస మాట్లాడుకుంటున్నారు అని అంది. ఏం లేదు, మా చెల్లి ఇల్లు కట్టిందంట, అది అడుగుతుంది అని అంది అన్నాడు. అవునా, అను ఇంత ఇల్లు ఎలా కట్టింది, ఇంత బాగా ఇంత అందంగా కట్టిందో కదా, అవును ఇంత సడన్గా ఎలా కట్టగలిగారు వాళ్ళ ఇల్లు అని అన్నాడు అంది. అంతలోనే ఆమె, వాళ్ళకి నైట్ నైట్కి ఒక ఇంద్రధనుస్సు వచ్చి పడిందంట, అక్కడనే ఇల్లు అన్నీ మాయమయ్యాయంట అని అన్నది. ఎందుకు వదినా అంత చిరాగ్గా సమాధానం చెప్తావు, మంచిగా చెప్పచ్చు కదా అని అంది. నీకెందుకు, నువ్వు వెళ్ళు అని తను అంది. కానీ తను వెళ్ళలేదు. తను మాత్రం ఇంత ఇల్లు ఎలా కట్టారు అని ఆలోచనలో ఉండిపోయింది. సరే వీళ్ళు ఎంత ఇల్లు కట్టినారు, ఎక్కడ కట్టినారు అని ఆలోచిస్తూ, అన్నయ్య నువ్వు వెళ్ళి అడగచ్చు కదా, నాకు కొంచెం డబ్బు ఇమ్మని చెప్పని అని అంది. నాకొద్దు, నా చెల్లె నా బావ వాళ్ళ పిల్లలు బాగుంటే నాకు అంతే చాలు అన్నాడు. అంతలోకి ఈ స్వార్థపరురాలు నేనున్నా తెలుసుకుంటానని తనను అడగడానికి వెళ్ళింది.
అన్నయ్య అని అడిగింది, అరిచింది. ఏంటమ్మా ఇలా వచ్చావు, రా కాఫీ తాగుతూ అని అన్నాడు. వద్దన్నయ్య, మీరు ఇంత ఇల్లు, కారు, బంగ్లాలు ఎలా కట్టారు అని అన్నది. మాకు ఆ దేవుడు ఇచ్చిన భిక్ష అని తను అక్కడి నుంచే సమాధానం చెప్పాడు. కానీ ఈవిడికి మాత్రం స్వార్థంతో ఎలాగైనా ఈ డబ్బు అంతా మనం లాగేసుకోవాలి అని ఆలోచించింది. కానీ ఏం చేయాలో తెలియలేదు. అని అంతలోకి తను వండుకొని, మంచి ఉద్దేశం ఉంటే ఆ దేవుడు అన్నీ ఇస్తాడమ్మా, మనం ఓపికగా ఉండాలి అంతే అన్నాడు. ఈ కథలో నీతి ఏంటంటే మంచికి పోతే మంచి, చెడుకు పోతే చెడు అని సమాధానం.